ఈరోజు ఆంధ్రాలో ఇంత పెద్ద ఎత్తున రేట్లు పెంచడం అనేది జరిగింది. ఒక రోజుకి ముప్పై లక్షల లీటర్ల సరుకు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కొనుగోలు చేస్తున్నారని చెప్పి తెలియజేసినారు. అంటే ఒక రోజు ముప్పై లక్షల నూనె ధరకు తొమ్మిది కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. సామాన్యులకు ఇంత పెద్ద రేట్లు ఇది చేయడం అనేది దుర్మార్గకరమైన విషయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే కేంద్ర ప్రభుత్వంతో మద్దతు ఉపసంహరించుకోవాలని తెలియజేస్తూ, గతంలో ఎలక్షన్లప్పుడు ఇరవై ఏడు రూపాయలకు చిన్న బియ్యము మంది అందిస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ దేశ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలియజేసినారు. ఆ ఇరవై ఏడు రూపాయల చిన్న బియ్యము, సోనా మసూరి బియ్యం ఇంతవరకు ఏపీకి అందలేదు. అదే కాకుండా నూనె ధరలను అత్యధిక రేట్లు పెంచడం దుర్మార్గకరమైన విషయము. వెంటనే భారత ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మద్దతు ఉపసంహరించుకోవాలని, ఆ రేట్లు నూనె ధరలను తగ్గించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఉద్యమాలు కూడా చేపడతామని చెప్పి వినియోగదారుల సంఘాల తరఫున ప్రతినిధిగా తెలియజేస్తూ, వెంటనే పెంచిన నూనె ధరలను, పామాయిల్ ధరను ఎనభై రూపాయల లీటరు, కుసుమల నూనెని తొంభై ఐదు రూపాయల లీటర్గా ప్రకటించాలి. అలా ప్రకటించకపోతే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వినియోగదారుల సంఘాల ద్వారా ఉద్యమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఒకటేసారి ఇరవై ఐదు పర్సెంట్ ముప్పై ఐదు పర్సెంట్ పెంచడము దుర్మార్గకరమైన విషయము. కనుక వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు భారత ప్రభుత్వానికి రేట్ల ధరను తగ్గించేంత వరకు వాళ్ళు సూచనలు సలహాలు ఇవ్వాలని, అలా తగ్గించకపోతే ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా గతంలో ఇరవై ఏడు రూపాయల బియ్యాన్ని కూడా కేంద్ర ప్రభుత్వము రాష్ట్రాలకు పంపలేదు. కేవలం ఎలక్షన్లప్పుడు మేనిఫెస్టోలో ఇరవై ఏడు రూపాయలకు చిన్న బియ్యము సోనా మసూరి పంపిస్తామని చెప్పారే కానీ ఎటువంటి బియ్యాన్ని కూడా పంపించకుండా ఆ బియ్యాన్ని బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవడం జరుగుతుంది. కనుక కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు వినియోగదారులపై అధిక రేట్లను విక్రయిస్తే ఖచ్చితంగా ప్రతిఘటిస్తామని చెప్పి తెలియజేస్తూ, నా పేరు ఏఈ నాగరాజు, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. ఈ అది అత్యధిక ధరలకు ప్రజా సంఘాలు, సామాజిక సేవా సంఘాలు, విప్లవ సంఘాలు అందరూ కూడా పే పేరు పేరున ఈ అధిక రేట్లను విక్రయించకుండా వెంటనే అడ్డుకొని ధరలను తగ్గించే విధంగా సిపిఐ, సిపిఎం, తర్వాత కాంగ్రెస్, ఇతర బీసీ దళిత సంఘాలు కూడా పోరాటాలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఏఈ నాగరాజు, నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను.